హాయ్ అండి, మీరు చూస్తున్నారు దొండ తీగలు. దానికి వచ్చే కాయలు చూడండి, చాలా వచ్చాయండి ఈసారి. ఒక 3 కేజీల పైనే ఉంటాయి అన్నమాట కాయలు కూడా. మన ఇంట్లో మన పెరట్లో మనం పండించే కాయలు, కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అవి తింటంటే ఆ ఫీలింగే వేరు కదా. మీరు కూడా అలాగే చేస్తారా? బయట పండించే కూరగాయల్లో వాటికి పిండ్లు అని, కెమికల్స్ అని, మందులని చాలా కొడతారు కదా. అవన్నీ కొడితే కానీ మన మార్కెట్లోకి రావన్నమాట. అవి మన ఇంట్లో కుళ్ళిపోయిన కూరగాయలు ఏమన్నా ఉంటే పడేసి పండించిన కూరగాయలండి ఇవి. నేను ఈ తీగకి ఒకటి అయిపోగానే ఒకటి పెడతా ఉంటాను. కాకరకాయలని, కాకరకాయలు కూడా ఉన్నాయి ఇందులోనే, ఈ దొండ తీగలోనే కనిపించట్లేదు. అవి కూడా ఒక హాఫ్ కేజీ దొరికాయండి. మాకు ఈ దొండకాయలు తిని తిని బోరు కొట్టేస్తుందండి. కానీ చెట్టుకు అలా వదిలేయలేం కదా, పండిపోతున్నాయి అని చెప్పి మళ్ళా కోసాము. బాగున్నాయి కాయలు మాత్రం, పడేయటానికి కూడా మనసు రావట్లేదు. ఎవరికన్నా ఇద్దామా అంటే వాళ్ళు తీసుకుంటారో లేదో అని ఇవ్వట్లేదు. అంటే కాయలు లావుగా ఉన్నాయి కదా, ఇవేదో బాగుంటాయా లేదా అని ఆలోచిస్తారేమో అని ఇవ్వట్లేదు నేను. నేనే ఒకరోజు కర్రీ ఫ్రై అని చెప్పి, పచ్చడి అని చెప్పి చేస్తున్నాను. పచ్చడి మాత్రం భలే టేస్ట్గా ఉంటుందండి. చూడండి కాయలు ఎంతెంతలా ఉన్నాయో. మీకు నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.